అందరికీ స్వాగతం. మన దగ్గర భగవద్గీతకు సంబంధించి కొన్ని ఆసక్తికరమైన విశ్లేషణలున్నాయి. వాటి ఆధారంగా ఆ, గీతలోని ఒక శ్లోకం గురించి కాస్త లోతుగా మాట్లాడుకుందాం.
నమస్కారం. అవును, రెండో అధ్యాయం తొమ్మిదవ శ్లోకం. చాలా అంటే చాలా కీలకమైన శ్లోకమిది.
అవును. అసలు ఈ శ్లోకంలో ఏం జరుగుతోంది, ఎవరు మాట్లాడుతున్నారు, ఎవరితో, ఆ, ఈ ఒక్క క్షణం గీత మొత్తానికి ఎందుకంత ముఖ్యమంటారు, దీని గురించి చూద్దాం.
తప్పకుండా. ముందుగా ఈ శ్లోకం మొదలయ్యేది సంజయ ఉవాచ అని, అంటే సంజయుడు చెప్పాడు అనర్థం.
సంజయుడా అంటే?
ఆ సంజయుడు కురుక్షేత్రంలో యుద్ధం జరుగుతుంటే అక్కడ లేని ధృతరాష్ట్రుడికి అక్కడ ఏం జరుగుతోందో వివరిస్తున్నాడన్మాట. ఒక రకంగా మనకు వ్యాఖ్యాతలాంటివాడు.
ఓహో, అర్థమైంది. అంటే మనం సంజయుడి మాటల్లో ఆ సన్నివేశాన్ని వింటున్నాం.
సరే, మరాయన ఏం చూసి చెబుతున్నాడు?
ఆయన అర్జునుని చూస్తున్నాడు.
<laughs>
ఇక్కడ అర్జునుడికి రెండు ముఖ్యమైన పేర్లు వాడారు. ఒకటి గుడాకేశః.
గుడాకేశః అంటే అంటే నిద్రను జయించినవాడు, అంటే ఎప్పుడూ అప్రమత్తంగా ఉండేవాడని. ఇంకోటి పరంతప.
పరంతప విన్నట్టుంది, శత్రువులను తపింపజేసేవాడు కదా.
అవును, సరిగ్గా అదే, శత్రువులను జయించేవాడు. ఈ పేర్లు అతని సహజమైన వీరత్వాన్ని, స్వభావాన్ని గుర్తుచేస్తున్నాయి.
భలే! అంతటి వీరుడు, అంత అప్రమత్తంగా ఉండేవాడు, మరి ఆ సమయంలో ఏం చేస్తున్నాడు? ఇక్కడే ఉంది అసలు విషయం కదా.
అవును కదా, అక్కడే ఆశ్చర్యం. అలాంటి పేర్లున్న అర్జునుడు శ్రీకృష్ణుడి వైపు తిరిగి చాలా స్పష్టంగా ఒక మాట అంటున్నాడు.
ఏంటది?
నా యోత్స్య ఇతి.
న యోత్స్య ఇతి అంటే?
నేను యుద్ధం చెయ్యను అని చాలా నిక్కచ్చిగా ప్రకటిస్తున్నాడు.
ఓహో, ఇదా సంగతి. పరంతప అని పిలువబడేవాడే నేను యుద్ధం చేయను అంటున్నాడా? ఎవరితో అంటున్నాడు?
శ్రీకృష్ణుడితో. ఆయన్ని గోవిందం అని సంబోధిస్తూ ఈ మాట చెబుతున్నాడు.
గోవిందమని. అంతకుముందు శ్లోకాలలో హృషికేశమని కూడా సంబోధించినట్టున్నాడు గదా. ఈ పేర్లకేమన్నా ప్రాముఖ్యతుందా?
ఉంది, ఖచ్చితంగా ఉంది. హృషికేశమంటే ఇంద్రియాలకు అధిపతి, మనసు, భావోద్వేగాలు వీటన్నిటికీ అధిపతి అని. గోవిందం అంటే గోవులను, భూమిని రక్షించేవాడని అర్థం. అంటే అర్జునుడు తన ఇంద్రియాలు తనను వెనక్కి లాగుతున్నాయని పరోక్షంగా చెబుతూ వాటి అధిపతి అయిన కృష్ణుడికే తన నిశ్చయాన్ని, ఒక రకంగా తన నిస్సహాయతను చెబుతున్నాడన్నమాట.
అంటే తను మాట్లాడుతున్నది మామూలు సారథితో కాదు, దైవాంశ సంభూతుడితో అని గుర్తు చేస్తున్నట్టుగా ఉందన్నమాట.
అవును, అది చాలా ముఖ్యమిక్కడ.
సరే, ఇంతగతిగా యుద్ధం చెయ్యను అని చెప్పేశాడు. తర్వాత ఏం జరిగింది?
ఆ తర్వాత శ్లోకం చివర్లో ఉంది చూడండి, తూష్ణీం బభూవ.
తూష్ణీం బభూవ అంటే మౌనంగా ఉండిపోయాడు.
అవును, పూర్తిగా నిశ్శబ్దంగా అయిపోయాడు. మాటలాగిపోయాయి. ఆ మౌనం, అది అతని లోపలి బాధను, సంఘర్షణను, ఆ అయోమయాన్ని సూచిస్తుందని మన దగ్గరున్న విశ్లేషణలు చెబుతున్నాయి.
ఆ ఆ నిశ్శబ్దం నిజమే, కొన్నిసార్లు మాటల కంటే మౌనమే ఎక్కువ చెప్తుంది కదా.
అవును, చాలా శక్తివంతమైన మౌనమది.
అయితే ఎందుకు యుద్ధం చెయ్యను అంటున్నాడో ఆ కారణం ఈ శ్లోకంలో నేరుగా లేదు కదా?
లేదు, ఈ ఒక్క శ్లోకంలో లేదు. సంజయుడు కేవలం జరిగిన సంఘటనను, అర్జునుడి ప్రకటన, అతని మౌనం, వీటిని మాత్రమే రిపోర్ట్ చేస్తున్నాడు. కారణాలు ముందు శ్లోకాల్లో ఉన్నాయి, తర్వాత కృష్ణుడితో సంభాషణలో ఇంకా స్పష్టమవుతాయి.
ఓకే, ఇక్కడే నాకు అసలు విషయం అర్థమవుతోంది. ఈ ఒక్క శ్లోకం, ఈ ప్రకటన, ఈ మౌనం, ఇవి మొత్తం భగవద్గీత ప్రవాహానికి ఎందుకంత కీలకమంటారు?
ఎందుకంటే మన దగ్గర ఉన్న సమాచారం ప్రకారం ఇదే, సరిగ్గా ఇదే భగవద్గీత బోధన మొదలవడానికి కారణమైన క్షణం.
అలాగా.
అవును, అర్జునుడు అలా తన ధర్మం నుండి, తన స్వభావం నుండి వెనక్కి తగ్గి, నేను యుద్ధం చెయ్యను అని ఖరాఖండిగా చెప్పి, ఆ నిస్సహాయ స్థితిలో మౌనంగా ఉండిపోయినప్పుడే, ఆ పరిస్థితి నుండే శ్రీకృష్ణుడి ఉపదేశం మొదలవుతుంది.
ఓ, అంటే అర్జునుడి ఆ సంక్షోభమే గీతోపదేశానికి దారితీసిందనమాట.
సరిగ్గా ఆ అంతర్గత సంఘర్షణ తారాస్థాయికి చేరినప్పుడే గీత బోధించడానికి అవసరమైన నేపథ్యం ఏర్పడింది. ఇది లేకపోతే బహుశా గీత ఈ రూపంలో మనకు అందేది కాదేమో.
అగ్గీతం అంటే ఒక గొప్ప వీరుడి ఒక రకమైన వైఫల్యం, అతని నిరాకరణ, అతని నిశ్శబ్దం, ఇవే ప్రపంచంలోనే అత్యంత గొప్ప తాత్విక సంభాషణకు నాంది పలికాయి.
ఉమ్. అవును, ఆ బోధనకు ఇది తక్షణ కారణం, ఆవశ్యకమైన ప్రేరణ.
కాబట్టి ముగింపుగా మనం చెప్పుకోవాల్సిందేంటంటే, ఈ ఒక్క శ్లోకం ఒక వీరుడి సంక్షోభాన్ని, అతని నిక్కచ్చి నిరాకరణను, ఆ తర్వాత వచ్చిన ఆ గాఢమైన నిశ్శబ్దాన్ని పట్టిచూపుతుంది. ఇది జ్ఞానబోధనకు ముందు తప్పనిసరిగా ఉండాల్సిన నిశ్శబ్దం లాంటిది.
నిజమే. అయితే ఇక్కడ ఇంకో ఆలోచన వస్తోంది. అర్జునుడు అంత నిశ్చయంగా యుద్ధం చెయ్యను అని చెప్పి అంత మౌనంగా ఉండిపోయినప్పుడు, అది సాక్షాత్తు హృషీకేశుడు, ఇంద్రియాలకు అధిపతి అయిన శ్రీకృష్ణుడి ముందు.
ఉమ్.
ఆయన ఎలా స్పందించి ఉంటాడు? ఆ నిశ్శబ్దానికి, ఆ మాటలకు ఆయన ప్రతిస్పందన ఎలా ఉండుంటుంది? ఆ మౌనంలో ఇంకా ఏమైనా అర్థాలు దాగి ఉన్నాయేమో, దీని గురించి ఆలోచించాలి.
అవును, ఆ నిశ్శబ్దం తర్వాతే ఏం జరిగిందో తెలుసుకోవాలనే ఆసక్తి కలుగుతుంది. మంచి పాయింట్. దీని గురించి శ్రోతలు కూడా ఆలోచిస్తారని ఆశిద్దాం.